హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేని సినిమాల్లో మన్మధుడు ఒకటి. నాగార్జున, సోనాలి బింద్రే, బ్రహ్మానందం, త్రివిక్రమ్, దేవిశ్రీ ప్రసాద్ ఇలా ఒకరిని మించి మరొకరి మూవీ బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. కల్ట్ క్లాసిక్ మూవీగా నిలబెట్టారు. ఇప్పుడు ఈ మూవీ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, మన్మధుల్లో ఓ హీరోయిన్గా చేసిన అంశు ఇప్పుడు నాగార్జున కలిసింది. ఇంట్రెస్టింగ్ పో పోస్ట్ కూడా పెట్టింది. రెండు వేల రెండులో వచ్చిన మన్మధుడు సినిమాలో హీరోగా నాగార్జున ఎంత అందంగా కనిపిస్తారో హీరోయిన్లుగా చేసిన సోనాలి బింద్రే, అంశు కూడా అంతే అందంగా కనిపిస్తారు. అయితే ఈ మూవీ చేసిన తర్వాత అంశు మరో రెండు తెలుగు చిత్రాలు నటించింది. ఆ తర్వాత పూర్తిగా నటనకు దూరమైంది. పెళ్లి చేసుకుని ఇంగ్లాండ్లో సెటిల్ అయిపోయింది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక్కేళ్ల తర్వాత భారత్ తిరిగి వచ్చిన అంశు ఓ ఇంటర్వ్యూ ఇచ్చింది. నాగార్జునతో కలిసి పార్టీ కూడా చేసుకుంది. రీసెంట్గా మన్మధుడు జోడి నాగార్జున, అంశు కలిసి పార్టీ చేసుకున్నారు. పలు ఫోటోలు బయటకు వచ్చాయి. తాజాగా ఇప్పుడు నాగార్జున కలవడం గురించి స్వయంగా హీరోయిన్ అంశుని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఔదార్యం, మంచిగా ఉండడం అనేవి నాగసార్లో మరింతగా పెరిగాయి. ఈ జ్ఞాపకాలు మరింత పదిలంగా ఉంటాయి అని అంశు రాసుకొచ్చింది. ఈ ఫోటోలు అభిమానులు తెగ నచ్చేస్తున్నాయి. ప్రస్తుతం అయితే అంశు షేర్ చేసిన ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.